Hi hello welcome to Priya home cooking. ఏ టిఫిన్లోకైనా అలాగే అన్నంలోకైనా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే పల్లీల చట్నీ చూపించబోతున్నాను. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను తీసుకుంటున్నాను. ఈ పల్లీని మీడియం ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇది పల్లీలు మొత్తం బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఈ పల్లీని ఒక ప్లేట్లో తీసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే ఒక two to three tablespoon వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండు ఆనియన్స్ని ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడంత పసుపు. వీటిని అంతా మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేది ఆనియన్స్ అనేది కొంచెం సాఫ్ట్గా రావాలి. ఇలా ఆనియన్స్ మొత్తం కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే కొద్ది కొత్తిమీర, నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి, అలాగే ఇందులోకి చింతపండు. ఈ చింతపండుని ముందుగా నానపెట్టుకొని తీసుకున్నానండి. ఈ చి ఇవన్నీ వేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఇందులోకి మీరు రెడ్ చిల్లీస్ వేసుకోవచ్చు, కారానికి సరిపడా రెడ్ చిల్లీస్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రెడ్ చిల్లీ వేయడం లేదు, రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల్ని, అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా పల్లీలు మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, ఆ ఆనియన్స్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇక్కడ నేనైతే టూ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే త్రీ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి three to four tablespoon వరకు వాటర్ వేసుకొని వీటిని పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే పల్లీల చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ చట్నీ అనేది మీరు అన్నంలోకైనా ఏ టిఫిన్లోకైనా ఈజీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీలోకి మీరు పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే సర్వ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ ఈజీ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరీ మీ ముందు ఉంటాను. Thank you for watching.